ఓం సుఖనిధియే నమః.
ఓం గణేశాయ
ముక్కోటి దేవతలు అందరిలోకి విఘ్నేశ్వరుడికే విఘ్నాధిపత్యాన్ని ఇచ్చారు. మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతము చేసినా, ఏ చిన్న కార్యం చేసినా ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా ఆ పనిని పూర్తి చేసుకోవాలని ఫస్ట్ ప్రథమ పూజిత అయిన విఘ్నేశ్వరుడికి పూజ చేసుకొని మిగతా పూజల్ని ప్రారంభించేసుకుంటాము. Welcome back to our channel Padma Venky Daily Vlogs. అందరూ బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. బాగుండాలి అనే దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏడాది మొత్తంలో వచ్చే పండగల్లో కల్లా ఈ రోజు కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాము. చెప్పాలి అంటే మా పిల్లలకి, మా వారికి, నాకు అందరికీ కూడా ఇష్టమైన పండగ వినాయక చవితి. ఆ స్వామివారిని ఇంట్లోకి ఆహ్వానించి మా శక్తి కొద్దీ ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు ఇలాగా మా పెళ్ళైన నుంచి స్వామివారికి ఘనంగా పూజ అనేది చేసుకుంటూ ఉంటాము. ఏ పూజ అయినా, ఏ వ్రతమైనా స్వామి అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకునే మహాభాగ్యం ఒక్కరోజే ఉంటుంది. కానీ ఈ వినాయక చవితి మన శక్తి కొద్దీ మూడు రోజులు, ఐదు రోజులు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు, పదకొండు రోజులు చేసుకునే మహాభాగ్యాన్ని ఆ కైలాసం నుండి వచ్చి భూలోకానికి మానవుల చేత సేవ చేసుకునే అదృష్టాన్ని కలిగించాడు ఆ భగవంతుడు విఘ్నేశ్వరుడు. మనకుండే విఘ్నాలు అన్నింటినీ కూడా తొలగించి జీవితంలో ముందుకు వెళ్ళడానికి తోడ్పడే పూజ విఘ్నేశ్వరుడు. ఆ విఘ్నేశ్వరుడికి అత్యంత సులువైన పద్ధతిలో ఆయన అనుగ్రహం పొందవచ్చు. స్వామివారికి గరికంటే చాలా ప్రీతి. స్వామివారికి గరికతో పూజ చేయడం వల్ల చాలా తొందరగా ప్రసన్నమవుతారు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అని తేడా లేకుండా స్వామివారి దగ్గర గుంజీలు తీసుకొని తలపైన రెండు మొట్టికాయలు వేసుకుంటే స్వామివారికి చాలా సంతోషం అంట. ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే వీడియో మొత్తం కూడా అయిపోతుంది. ఇక్కడైతే స్వామివారి కోసం పీఠం పెట్టుకొని పీఠం పైన ముగ్గు పెట్టేసుకున్నాక కొత్త వస్త్రాన్ని పరుచుకొని బియ్యాన్ని మూడుసార్లు మండపం మీద వేసుకొని స్వామివారిని కూర్చోబెట్టేసుకోవాలి. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా వైపు నుంచి చిన్న రిక్వెస్ట్, మీకు వీడియో నచ్చింది, బాగుంది అని మీ మనసుకు అనిపిస్తే తప్పకుండా ఒక్క లైక్ చేసి, ఒక కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్ కే గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే
జై. జై. జై.
ప్రతి సంవత్సరము వినాయక చవితి ముందు రోజు రాత్రే వెళ్ళి వినాయకుడిని తెచ్చేసుకుంటాము మా బొజ్జ
జ్యోతి
నమోస్తుతే.
గణపయ్యని.
నమోస్తుతే.
సర్వ విఘ్నోపశాంతయే గజాన పద్మార్కం గజన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజాన పద్మార్కం గజన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం పాస్మహే. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజాన పద్మార్కం గజన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం పాస్మహే.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అది అదిగో మనందరికీ ఎంతో ఇష్టమైన మా చిన్ని తండ్రి బొజ్జ గణపయ్య. ఇక్కడ కలశం పెట్టుకోవడం కోసం అయితే బియ్యాన్ని కొంచెంగా వేసుకొని కలశంలో కాస్తంత పసుపు, కుంకుమ, అక్షింతాలు, రూపాయి కాయిన్ వేసుకొని
పరిమా సమాప్త్యర్థం శ్రీ మహాగణపతి పూజాం కరిష్యే. తదంగ కలశాదానం కరిష్యే. కలశేష్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే దస్త్రో బ్రహ్మ మధ్యే మాతృగణ సత్క కుక్షౌ సాగర సర్వే సప్తద్వీప వసుంధరః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వేదో అంగైశ్చ సహిత సర్వే కలశాంబు సమాశ్రితః. గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
కలశం పెట్టుకునేటప్పుడు మనకి బుక్కులో ఉంటుంది కదా, కలశ శ్లోకం చదువుకొని కలశాన్ని పెట్టేసుకొని ఆ తర్వాత ఇంట్లో మనం పూజకి తెచ్చుకునే వస్తువుల పైన మన పైన వేసుకుంటే చాలా మంచిది. ఎక్కడెక్కడి నుంచో పూజా ద్రవ్యాలని అన్నింటినీ తీసుకొస్తాం కదా, ఎంతమందో తాకుతారు. అందుకోసమని కలశంలో నీళ్ళను చిలకరించి వాటిని శుద్ధి చేయాలి. కలశాన్ని ఏర్పాటు చేసేసుకున్నాము. స్వామివారికి ఒక రూపాయి కాయిన్, బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి ఎరుపు అక్షంతాలు వేసుకొని ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కగా పూజ చేసుకునే విధంగా దీవించు తండ్రి అని కలశంలోకి ఆహ్వానిస్తూ నమస్కారం చేసేసుకోవాలి. ఒకవైపు పూజ అక్కడ అవుతా ఉంది, ఒకవైపు ఇక్కడ నైవేద్యం కోసం ఉండ్రాళ్ళ పాయసం చేస్తున్నాను. స్వామివారికి ఎంతో ఇష్టం కదా పప్పుండ్రాళ్ళంటే. ఇక్కడైతే నేను బియ్యపు రవ్వతో చేసేసుకున్నాను. బియ్యాన్ని చక్కగా మీరు షార్ట్ చూసే ఉంటారు, కడిగి ఆరబెట్టి వేపుకొని మిక్సీ పట్టుకొని చేసేసుకున్నాను. ఒక కప్పు బియ్యపు రవ్వకు రెండు కప్పులన్నర వాటర్ యాడ్ చేయాలి. అదే మనం బియ్యాన్ని మిల్లు పట్టించుకున్నామంటే ఒక గ్లాస్ పిండికి రెండు కప్పులు వాటర్ ఈక్వల్ క్వాంటిటీలో వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక సైడ్ అయితే పెసరపప్పును ఉడికించుకొని ఒకవైపు పాకాన్ని ఏర్పాటు చేసేసుకున్నాను. ఇలా మనం రెండు చేసుకుంటే టైం కొంచెం కలిసి వస్తుంది. తర్వాత పాకం అంతా కూడా చల్లారినాక ఒక్క చేతితోనే ఉండ్రాళ్ళని చేసేసుకోవాలి, స్వామివారికి నైవేద్యంగా పెడతాము కనుక.
జై గణేష.
జై జై గణేశ, జై గణేశ, జై జై గణేశ, జై గణేశ. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మే దేవా సర్వకార్యేషు సర్వదా.
చిన్ని తండ్రి బొజ్జ గణపయ్యకు బొట్టు పెట్టంగానే ఎంత అందం వచ్చిందంటే అది మాటల్లో చెప్పలేను.
ఓం గణాధిపాయ నమః బృహదీపత్రం పూజయామి.
స్వామివారికి మనము సింధూరాన్ని ఇట్లా చెంపల పైన రాసేసుకోవాలి.
ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపుత్రం పూజయామి. ఓం గజాననాయ నమః దూర్వయుగ్మం పూజయామి.
గడ్డిలో
దూర్వయజ్ఞం. ఓం గణేశాయ నమః. ఓం వక్రతుండాయ నమః.
భయపడి
ఓం గుహగ్రజాయ నమః అపమార్గపత్రం పూజయామి.
జూమ్ చేయి గాడిద.
ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి.
తులసి ఆక.
తులసీపత్రం పూజయామి.
కలశం ఏర్పాటు చేసేసుకున్నాక పసుపు గణపతికి పూర్తిగా పూజ చేసేసుకున్నాక అక్కడ టెంకాయ కొట్టి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి తాంబూలాన్ని సమర్పించేసుకున్నాక ఇంకా పెద్ద గణపతికి పూజ అనేది చేసేసుకుంటాము. చామంతి పూలతో ఇలా మాల కట్టి స్వామివారిని అలంకరించగానే మనసుకి ఎంతో సంతోషంగా అనిపించింది.
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపనాయ స్వాహ, ఓం వ్యాన్యాయ స్వాహ, ఓం వదనాయ స్వాహ, ఓం నమనాయ స్వాహ, ఓం బ్రాహ్మణే స్వాహ.
స్వామికి ఇరవై ఒక్క సంఖ్య అంటే చాలా ఇష్టం కదా, ఇరవై ఒక్క ఉండ్రాలని సమర్పించేసుకున్నాను.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతవాసి ఉత్తరాంశం సమర్పయామి. హస్తో ప్రక్షామి, పాదో ప్రక్షామి, శుద్ధావచనం సమర్పయామి.
స్వామివారికి ఇరవై ఒక్క సంఖ్య అంటే చాలా ఇష్టము. ఇరవై ఒక్క ఉండ్రాళ్ళనైతే ఇక్కడ సమర్పించేసుకున్నాను. నేను చేసే నైవేద్యాలు అన్నింటినీ స్వామివారికి చూపిస్తూ ఇక్కడ నైవేద్యం సమర్పయామి అని మనసులో అనుకుంటూ నీళ్ళని చిలకరించాము. స్వామివారికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యాలు దోసపండు, అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఉండ్రాళ్ళ పాయసం, మోదకాలు, కుడుములు, లడ్డూలు, పానకము, వడపప్పు, చలివిడి అంటే
జై బోలో గణేష్
జై
స్వామివారికి చాలా ఇష్టం.
మహారాజ్ కి
బోలో గణేష్ మహారాజ్ కే
ఇక మన శక్తి కొద్దీ ఎన్ని
జై.
జై
జై
నైవేద్యాలైనా
జై బోలో గణేష్
బోలో గణేష్
సమర్పించుకోవచ్చు.
మహారాజ్ కి జై.
మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే
జై జై
జై
జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై.
జై. ద్వాపరయుగంలో పాండవులు అరణ్యవాసం చేస్తూ ఓ రోజున నైమిషారణ్యం సందర్శించారు. అక్కడ శౌనకాది ఋషులకు పురాణ రహస్యాన్ని బోధిస్తున్న సూత మహాముని దర్శించి నమస్కరించారు. మహాత్మా, మేము
ప్రతి సంవత్సరం స్వామివారికి లడ్డూని నైవేద్యంగా సమర్పించుకొని నిమజ్జనం చేసే రోజు దానికి వేలంపాట పాడి ఆ వచ్చే డబ్బులని నెక్స్ట్ ఇయర్ మళ్ళీ స్వామివారికి పూజా సామాగ్రిని ద్రవ్యాలు తీసుకోవడానికి వినియోగించుకుంటాము.
పాలవెల్లి అంటే స్వామివారికి చాలా ఇష్టము. ఇక్కడ మా బంగారు తల్లులు చక్కగా పాలవెల్లిని కడిగి పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరిస్తున్నారు. మన సంప్రదాయంలో పూజలు వ్రతాలు ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. మన పిల్లలకు కూడా ఆ పూజలు వ్రతాలు చేసే పనులు పూజ ఎలా చేసేసుకోవాలి అనేది తెలియాలంటే వాళ్ళ చేత కూడా చిన్న చిన్న పనుల్ని చేపించామంటే వాళ్ళకి సరదాగా ఉంటుంది. చిన్నప్పుడు మేము ఇలా చేసేవాళ్ళము అలా చేసేవాళ్ళము అని అనుకుంటారు. మన సంప్రదాయం కూడా తెలుస్తుంది.
మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
అవునా కాదా కింద కామెంట్ చేయండి. పాలవెల్లికి చక్కగా పసుపు రాసి అలంకరించేశారు మా బంగారు తల్లులు. ఇక పాలవెల్లికి ఫ్రూట్స్ కట్టుకునే బాధ్యత నాది. ఇంకా చక్కగా స్వామివారికి నచ్చే ఫ్రూట్స్ అన్నీ కూడా తెచ్చి ఇట్లా అలంకరించేసుకుంటున్నాను. పాలవెల్లికి మన శక్తి కొద్దీ మనకు దొరికేవి స్వామివారికి ఇష్టమైన ఫ్రూట్స్ ఎన్ని రకాలైనా కట్టుకోవచ్చు. ఇక్కడ పాలవెల్లికి అలంకరించుకోవడానికి మామిడి తోరణాన్ని కట్టి చక్కగా గంధమ కుంకుమ బొట్టులు పెట్టి అలంకరించేసుకున్నాను. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళ బుక్స్కి స్వస్తిక్ కానీ హోమ్ కానీ ఇలా రాసుకొని స్వామివారి దగ్గర పెట్టి ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కగా వాళ్ళు ముందుకి వెళ్ళాలి తండ్రి అని వాళ్ళని ఆశీర్వదించు తండ్రి అని మనస్ఫూర్తిగా వేడుకోవాలి.
శ్రీ గణేశ అష్టోత్తర శతనామావళి. ఓం గజాననాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం గజాధ్యక్షాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం జగముతారాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం సుముఖాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ప్రముఖాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం షణ్ముఖాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం ప్రముఖాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం కృతినే.
పొద్దున్న పూజ పూర్తయిపోయేసరికి త్రీ అయిపోయింది. ఇంకా పిల్లలకి ఏంటంటే అన్నం పెట్టేసినాక మళ్ళీ సాయంకాలం స్నానం చేసి ఇంకా స్వామివారి దగ్గర అందంగా అలంకరించేసుకొని అష్టోత్తరాలని చదివేసుకుంటున్నాము. పొద్దున్న కూడా అష్టోత్తరాలని చదివేసుకున్నాము, స్వామివారి కథ కూడా చదివేసుకున్నాము. ఇప్పుడు కూడా మళ్ళీ అష్టోత్తరాలని చదువుకొని స్వామివారి కథ చదువుకొని స్వామివారిది దండకం ఉంటుంది కదా అది చదివేసుకున్నాక స్వామివారికి ఇలా మంగళహారతిని సమర్పించేసుకున్నాము. ఈ సంవత్సరం టెన్షన్ పడినంతగా మాకు పెళ్ళైనాక ఎప్పుడూ కూడా వినాయక చవితికి అంత టెన్షన్ పడలేదు.
ఎందుకంటే ఈ సంవత్సరం చాలా వర్షాలు పడుతున్నాయి కదా, ఎప్పుడూ కూడా వినాయక చవితికి ముందు రోజు వెళ్ళి స్వామివారిని తీసుకొస్తాము. పొద్దున్న మనకి పూజ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా, ఏదైనా ఒక ప్లాన్తో చేసుకోనీకి వస్తుంది. ఈ సంవత్సరం అయితే కంటిన్యూ వర్షాలు పడుతూనే ఉన్నాయి. స్వామివారిని తీసుకురాలేయడానికి వీలు కుదరలేదు, పూజా సామాగ్రి తీసుకురావడానికి వీలు కుదరలేదు. చాలా టెన్షన్గా ఉండాను. కానీ మన సంకల్పం బలమైనదైతే మనం అనుకునేది కూడా సాధ్యమవుతుంది కదా. ఇంకా ముందు రోజున రాత్రి వెళ్ళి చూస్తే ఎక్కడ కూడా స్వామివారి మూర్తులు మాకు నచ్చేది దొరకలేదు. ఇంకా పొద్దున్నే మళ్ళీ వినాయక చవితి రోజు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి చక్కగా స్నానం చేసుకొని ఇంటినంతటిని కూడా మరొకసారి శుద్ధి చేసుకున్నాక ఇంట్లో పూజ పూర్తి చేసుకొని స్వామివారిని తీసుకురావడానికి వెళ్ళాము. మేము స్వామివారిని తీసుకొని వస్తాడికే చాలా టైం అయిపోయింది. ముహూర్తానికి చాలా తక్కువ టైమే ఉండేను. ఇంకా నైవేద్యం చేసుకోలేదు, ఏంటి ఎలా అని టెన్షన్ పడ్డాము. ఇంకా తడుచుకొని వచ్చాం కదా, మరొకసారి స్నానం చేసి స్వామివారి నైవేద్యానికి ఏర్పాట్లు చేసేసుకున్నాను. అందుకోసమే జడ వేసుకోవడానికి కూడా వీలు కుదరలేదు. మనం రెడీ అయ్యేదానికంటే పూజ అనేది ఇంపార్టెంట్ కదా, అందుకోసమే పొద్దున్న పూజ అలా చేసుకొని సాయంకాలం మళ్ళీ చక్కగా రెడీ అయ్యి పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నాము. వినాయక చవితి రోజు కూడా చాలా వర్షం పడింది వెళ్ళేటప్పుడు. ఇంకా ఎలా అయినా సరే స్వామివారిని తెచ్చి పూజ చేసేసుకోవాలి అని మన సంకల్పం బలమైనదైతే మనకి సాధ్యమవుతుంది కదా. ఉదయం కూడా మా చుట్టుపక్కల ఉండే ఏరియాలన్నీ కూడా తిరిగేసాము. ఫైనల్గా మాకు నచ్చిన మా బొజ్జ గణపయ్య అయితే దొరికారు. ఇంకా తీసుకొని వచ్చి పూజను అయితే సంపూర్ణంగా ఏ చిన్న కూడా మర్చిపోయాము, విడిచిపెట్టేసాము టెన్షన్లో మా అని లేకుండా చక్కగా పూజని సంపూర్ణంగా పూజ చేసేసుకున్నాము. ఈ వీడియో కాస్త లేట్ అయిపోయింది. ఇంకా స్వామివారు ఉన్నారు కదా, స్వామివారికి పొద్దున్న సాయంకాలం తప్పకుండా రెండు పూటలు పూజ చేసుకోవాలి, నైవేద్యాన్ని వండి పెట్టేసుకోవాలి. పిల్లల్ని చూసుకోవడం అన్నీ ఉండడం వల్ల కాస్త ఎడిటింగ్ చేయడానికి టైం దొరకలేదు, అందుకోసం కొంచెం లేట్ అయింది. ఇంకెలా అయినా సరే ఈరోజు మీతో వీడియోని షేర్ చేసేసుకుందామని ఇంకా ఫైనల్గా ఈరోజు ఎడిటింగ్ చేసి మీతో షేర్ చేసేసుకుంటున్నాను. ఇదైతే మూడో రోజుది, అంటే ఈ వేళది.
ఫ్రైడే రోజుది. ఇంకా ఆ వీడియో కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేసేసాను. మూడో రోజు కూడా ఇలా చక్కగా స్వామివారికి ఫస్ట్ రోజు చామంతి పూల మాల, సెకండ్ రోజు గరికె మాల, మూడో రోజు గులాబీ పువ్వులతో మాలని నేనే కట్టేసుకొని అలంకరించేసుకున్నాను. మా శక్తి కొద్దీ కొన్ని నైవేద్యాలను పెట్టుకొని చక్కగా పూజనైతే చేసేసుకున్నాము. స్వామివారిని పూలదండల మధ్యలో చూస్తుంటే ఎంత అందంగా ఉన్నారు కదా. స్వామివారిని చూస్తూ అలాగా టైంని గడిపేస్తూ ఉన్నాను. అందుకోసమే ఇంకా వీలు కుదరలేదు. ప్రతి సంవత్సరం కూడా మాకు వీలును బట్టి తొమ్మిది రోజులు, ఏడు రోజులు అలా ఉంచేసుకుంటాము స్వామివారిని. ఈ సంవత్సరం అయితే ఐదు రోజులు ఉంచేసుకుంటున్నాము. ఇంకా స్వామివారు ఉన్నారు కదా, కొంచెం పని ఎక్కువ ఉండడం వల్ల వీలు కుదరట్లేదు వీడియోస్ పెట్టడానికి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే ప్లీజ్ మీ వైపు నుంచి ఒక చిన్న లైక్ చేసి వీడియోకి సపోర్ట్ చేస్తారని, మీ అమూల్యమైన సమాధానాన్ని చిన్న కామెంట్ రూపంలో నాకు అందిస్తారని మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో నచ్చినట్టుంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కే జై. జై బోలో గణేష్ మహారాజ్కే జై.